Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. అన్ని సూడి మీద ఉన్నాయి. ఇవి రెండు పిల్లలు, మూడు పిల్లలు మాత్రమే ఉన్నాయి. అన్ని సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి ఇవి. సో ఈ మాటని ఒక్క సెకండ్ మనం హిందీలో చెప్పేద్దాం, దాని తర్వాత వీడియో అనేది మాట్లాడుకుందాం మనం. చా- చాలామంది హిందీ కూడా చూస్తున్నారు, మన వాళ్ళు అడుగుతున్నారు అనమాట. सो फ्रेंड्स, ये वीडियो पे जो बकरी आप देख रहे हैं, ये नेल्लूर जुड़पी का ब्रीड है। पचास बकरी तीन बच्चा है इनके पास। ये पूरी लाट बेचना चाहते हैं और बकरा भी चाहिए तो देंगे बोल के बता रहे हैं। और इनका एड्रेस कहाँ पर है, एंड पर वीडियो पर नज़र आएगा और प्राइस भी आपको हिंदी में या इंग्लिश में नज़र आएगा, देख सकते हैं। సో ఈ వీడియో నిన్న వేరే వాళ్ళు కావాలంటే వెళ్ళి దగ్గరికి వెళ్ళేసి వీడియో అనేది చూసి తీయడం జరిగిందండి. సో వీడియో పంపించండి అనేసి చెప్పడం వల్ల రైతు ద- ఇంటి దగ్గరికి వెళ్ళేసి మనం పొలాల్లో ఉంటే అక్కడికి వెళ్ళి మరీ వీడియో తీసుకుని రావడం జరిగింది. సో ఈ కట్టలో వచ్చేసి యాభై సూడి గొర్రెలు అనేవి ఉన్నాయి, మూడు పిల్లలు మాత్రమే ఉన్నాయండి. ఈ మూడు పిల్లలు యాభై గొర్రెలు అమ్మకానికి అనేది పెట్టున్నారు. మీరు దగ్గరకు వచ్చేసి ప్రతి ఒక్క గొర్రెని పట్టుకునేసి మీరు ఏ చెక్ చేసి, అంటే రెండో ఈతలు ఉందా మూడో ఈతలు ఉందా ఇక్కడ చెప్పడం కాదు, మీకు గంట సమయమైనా కేటాయిస్తాం. ప్రతి ఒక్క గొర్రెని పట్టుకొని చెక్ చేసుకోండి అది ఎలా ఉందనేది. సో చాలామంది ఏంటంటే పైన కట్ట చూస్తేనే అర్థమైపోతుంది. సో అలా కాదు, కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ ప్రతి ఒక్క గొర్రెను మీకు పట్టుకునేసి ఒక గంట లేట్ అయినా చూపిస్తాం. ఇంకొక వీడియో వస్తుంది ఈరోజు. నిన్న యాభై నూట రెండు గొర్రెలు కొన్నాం. నూట రెండు గొర్రెలకు కూడా పళ్ళు పట్టుకునేసి చెక్ చేసి బండికి ఎక్కించిన వీడియో అనేది ఉంది. అలాగా కొత్త వాళ్ళు వస్తే మీరు అన్నీ చెక్ చేసుకునేసి తీసుకుని పోవచ్చండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో రైతు వారిగా యాభై సూడి గొర్రెలు ఉన్నాయి. నెల్లూరు జుడిపి గొర్రెలు మూడు పిల్లలు అనేటివి ఉన్నాయి. మిగతా గొర్రెలు కట్టి ఉన్నాయి, సూడి మీద ఉన్నాయి గొర్రెలన్నీ దగ్గరలో అయినటివి అనేటివి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. సో నెంబర్ అనేది మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర అనేది కనిపిస్తుంది. మీరు వచ్చి చూసుకున్నాక బేరం అనేది చేయవచ్చు. జత వచ్చేసి ఇరవై ఏడు వేల ఎనిమిది వందలుగా చెప్పినారు. బేరం కొద్దిపాటిగా బేరం ఉంది. అమ్మాలనుకుంటున్నాను కట్ట, మీరు దగ్గర వచ్చి నిలబడుకుంటే ఒక మంచి బేరానికి తెగిపోతుంది అనేసి బ్రదర్ చెప్పినారండి. Twenty seven thousand eight hundred pair, రెండు గొర్రెలు వచ్చేసి. చాలామంది ఏంటంటే కట్ట ఇరవై ఏడు వేలకి ఇస్తున్నారా అంటున్నారు. ఈ యాభై గొర్రెల్లో రెండు గొర్రెలు వచ్చేసి ఇరవై ఏడు వేల ఎనిమిది వందలుగా బేరం చెప్పినారు. అది బేరం ఫైనల్ కాదు, బేరం చేసే అవకాశం అయితే ఉంది. మీరు దగ్గరకు వచ్చేసి ప్రతి ఒక్క గొర్రెను చూసుకుని తీసుకోవచ్చు. పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. చాలా బాగుంది కట్ట విషయానికి.